నమస్కారం గురుగారు.
నమస్కారం మా స్వాతి.
గురుగారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వేదాల గురించి వర్ణించబడ్డాయి కదా, కానీ దత్తాత్రేయ వేదాలు వర్ణించబడలేదు, ఎందుకంటారు?
బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల సమష్టి స్వరూపం, ఏకత్రయ రూపం, ఒకే రూపంలో ఉన్నది గాణగాపురం దత్తాత్రేయ స్వాముల వారు. మనకి హరి హర హిరణ్యాత్మక సమష్టి స్వరూపము అన్నవరం సత్యనారాయణ స్వామి వారు కూడా. అంటే ఈ రెండే ఉంటాయన్నమాట, ఆయనే ఈయన, ఈయనే ఆయన, మొత్తం మూడు తత్వాలు కలిసినటువంటిది దత్తాత్రేయుడు. ఆది దేవుడు, ఆది గురువు దత్తాత్రేయుడు. వేదాలు ఏం చేసినాయి అంటే ఇవి బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చినాయి, బ్రహ్మ గురించి స్తుతించినాయి. విష్ణువు దగ్గరికి వచ్చినాయి, స్తుతించినాయి. తర్వాత శివుడి దగ్గరికి వచ్చినాయి, స్తుతించినాయి. స్తుతించడం అంటే పొగడ్డం. కానీ మూడు కలిసిన తత్వాలు, సత్వ రజస్తమో గుణం. బ్రహ్మదేవుడేమో రజోగుణం, విష్ణువు సత్వగుణం, ఆ తర్వాత శివుడేమో తమోగుణం. ఈ మూడు గుణాలు కలిస్తే దత్తాత్రేయుడు వచ్చాడు. సత్వ రజస్తమో గుణాలకి అతీతమైనటువంటి వాడు దత్తాత్రేయుడు. కాబట్టి దత్తాత్రేయుడి దగ్గరికి వచ్చి స్తుతిద్దామంటే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినాయి. ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా, ఎంత స్తుతించినా ఎంతో కొంత లోటు ఉంటుందన్నమాట. అందుకని దత్తాత్రేయుల వారు ఏకో దేవో హిమజల సదృశం అని చెప్పేసి ఏమని చెప్తుందంటే వేదం, వేదాలు ముగ్ధమైపోయినాయి, ఆశ్చర్యపోయినాయి, వర్ణించలేకపోయినాయి అని దత్తపురాణం చెబుతోంది. కాబట్టి దత్తాత్రేయ స్వాముల వారు మనకి దేవుడిలాగే కాదు, ఆయన సాక్షాత్తు దేవుడైనా అనసూయ అత్రి మహర్షి దంపతులకు సమస్త మానవాళిని సమస్త విశ్వాన్ని ఉద్ధరించడానికి గురు రూపంలో వచ్చాడు. ఉదాహరణకి దేవుడు రూపంలో ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వచ్చాడు. ఒక చీఫ్ మినిస్టర్ని కలవాలన్నా, ఒక ప్రైమ్ మినిస్టర్ని కలవాలన్నా ప్రోటోకాల్ ఉంటుంది, వెళ్ళనివ్వరు కింద వాళ్ళు అంతా చూసి. అట్లా ఎంత కష్టమో అలా దేవుడు అనేవాడికి ప్రోటోకాల్ ఉంటుంది. ఈయనకి అసిస్టెంట్స్, యక్షులు, గంధర్వులు, కిన్నెలు వీళ్ళు వెళ్ళనివ్వరు మనల్ని. గురువుకు వెళ్ళనివ్వకపోవడాలు ఉండవు. గురువుకి శిష్యుడికి మధ్య, తల్లి బిడ్డల మధ్య ఏ నో ఎవరు సపరేషన్ అనేది లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పుడు పార్వతీదేవి ఉంది కైలాసంలో, వినాయకుడు బుడుక్ మంది దూరిపోతాడు వాళ్ళ ఇంట్లోకి. మనం కూడా అలాగే వెళ్ళిపోవచ్చు పార్వతీదేవిని అమ్మగా చూస్తే. అలా ఆయన ఏం చేశాడు, దత్తాత్రేయ స్వామి వారు కమండలం పట్టుకొని, మంత్రదండం పట్టుకొని, మాలను పట్టుకొని మనల్ని అందరినీ ఉద్ధరించడానికి దివి నుంచి భూమికి గాణగాపురంలో డైరెక్ట్ వచ్చేసాడు. అయితే ఈ గాణగాపుర క్షేత్రం ఏనాటిది అనుకుంటున్నాము? సత్యయుగం నాటిది, ఎన్నో వేల సంవత్సరాల, లక్షల సంవత్సరాల క్రితంది. అక్కడంతా దాన్ని సిద్ధభూమి అంటారు. ఎంతోమంది రహ సిద్ధులు, దేవతలు తపస్సులు చేసి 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 వాళ్ళు సిద్ధి పొందిన భూమి. అయితే కాలమరుగున సత్యయుగం అంత అంతమైపోయింది, మళ్ళీ ద్వాపరయుగం వచ్చింది, త్రేతాయుగం, ద్వాపరయుగం ఇవన్నీ వచ్చినాయి కదా. ప్రజల్లోకి ఆ ఊరు అనేది ఉందని తెలియదు అనమాట.
మళ్ళీ అటువంటి ఊరు ఒకటి ఉంది గాణగాపురం, ఇది సిద్ధభూమి, ఇది ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అని చెప్పి జగద్గురువైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు నృసింహ సరస్వతి స్వాముల వారి రూపంలో రెండవ అవతారం అన్నమాట దత్తాత్రేయుడిది. ఆయన ఈ గాణగాపుర క్షేత్రంలో ఆయన వెలిశారు. కారంజాలో పుట్టిన, మహారాష్ట్రలో పుట్టిన ఇక్కడికొచ్చి ఒక ఇన్ని సంవత్సరాలు స్వామివారు గాణగాపురంలోనే వెలిసి భక్తులందరినీ అనుగ్రహించారు. కాబట్టి అక్కడ ఏముంటుందండి అంటే గాణగాపురంలో భీమా అమరజా నది సంగమం ఉంటుంది.
హ్మ్.
రెండు నదులు, కృష్ణా నదికి ఉపనది అయినటువంటి భీమా నది, రెండోది అమరజా నది. అంటే దేవలోకంలో మోహిని అవతారం ఎత్తి శ్రీ మహావిష్ణువు దేవతలకి రాక్షసులకి చిలికి ఆ క్షీరసాగర మథనం చేసి అమృతాన్ని తీస్తే దాన్ని కొట్టుకుంటుంటే పంచుతాడు దేవతలకు మాత్రమే. అప్పుడు ఆ పంచేటప్పుడు ఒక చుక్క అమృతం భూమి మీద పడుతుంది. అదే అమరజ, అమర జ అంటే పుట్టడం. ఆ నది కింద పుట్టింది. ఆ పుట్టిన తర్వాత ఆ నది సంగమంలో ఆయన స్నానం చేసేవారు. స్నానం చేసి ఏం చేశారు ఆయన?
హ్మ్.
తపస్సు చేశారు. తపస్సు అక్కడ ఔదుంబర వృక్షం అని ఉంటుంది, మేడి చెట్టు. ఆ మేడి చెట్టు దగ్గర ఆయన తపస్సు చేస్తూ సంగమం, భీమామరజా నది సంగమం దగ్గర అక్కడి నుంచి ఆయన ఏం చేసేవారు, స్నానం చేసిన తర్వాత నిర్గుణ మఠం అని ఉంది కొంచెం దూరంలో మనకి.
హ్మ్.
ఆ నిర్గుణ మఠానికి వెళ్ళి అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకునేవారు దత్తాత్రేయ స్వాముల వారు. భిక్ష కోసం గాణగాపురం ఊర్లోకి వెళ్ళి అక్కడ భిక్ష తీసుకునేవారు.
హ్మ్.
అందువలన గాణగాపుర క్షేత్రం అంటేనే ఏంటో తెలుసా? భిక్ష తీసుకోవడం, మనం భిక్ష ఇవ్వడం.
భిక్ష తీసుకోవడం.
అంటే మనం ఏ గొప్పవాళ్ళం, నేను ఎంత చదువుకున్నాను, నేను టాటా బిర్లా కొడుకుని, నేను ఆంధ్ర బిర్లా మనవాణ్ణి, నేను నేను వెళ్ళను తీసుకోను అంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏమవుతుందండి, భిక్ష మనం మనలో ఉన్నటువంటి అహంకారాల్ని, గర్వాన్ని, దర్పాన్ని అన్నిటిని స్వామి పాదాల దగ్గర వదిలేయాలి అని చెప్పడంలోనే భిక్షలోనే అంతరార్థం.
ఓకే.
అలాగే మనం కూడా ఇతరులకి భిక్ష వేయాలి. ఏమిటి అడుగు, అప్పుడు ఆ ముష్టి వాళ్ళని వాళ్ళని పాపం మనం అడుక్కునే వాళ్ళని చిన్నతనంగా చూస్తాం, అలా చూడకూడదు. వాళ్ళు మనల్ని భిక్ష అడుగుతున్నారంటే మన కర్మను తీయడానికి శ్రీ మహావిష్ణువే దత్తాత్రేయుడు ఆ రూపంలో వచ్చాడని గ్రహించాలి.
హ్మ్.
అలాగే అక్కడ గాణగాపురంలో రోజు కూడా పన్నెండు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి నేను భిక్షకు వస్తాను అని చెప్పి ఆయన వాగ్దానం చేశారు దత్తాత్రేయ స్వాముల వారు.
హ్మ్.
అందువల్లనే ప్రతి ఇంట్లో కూడా అక్కడ ఆయన భిక్షకు వస్తాడనమాట దత్తాత్రేయ స్వాముల వారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఎవరెళ్ళినా మనం దత్త స్వరూపంగా భోజనం పెడతారు. అలాగే దత్తాత్రేయ స్వామి వారిని చూస్తేనే యమధర్మరాజు పారిపోతాడు. మనం మిగతా దేవుళ్ళందరూ కూడా మన కర్మను తీయలేరు, నీ కర్మ నువ్వే అనుభవించాలి అని చెప్తాయి పురాణాలు, శాస్త్రాలు, వేదాలన్నీ కూడా. కానీ దత్త పురాణం కేవలం దత్తాత్రేయ తత్వంలో మాత్రమే ఏమని చెప్పిందంటే కర్మను కూడా దత్తాత్రేయుడు తొలగిస్తాడు గురువు కాబట్టి.
శిష్యుడు తప్పులు చేస్తే ఏం చేస్తాడు టీచరు? దండిస్తాడు, లవ్ చేస్తాడు. అందుకని ఆయన తన శిష్యుడికి జ్ఞానబోధ చేస్తాడు, ఆ శిష్యుల్లో ఉన్నటువంటి అవలక్షణాలను తొలగిస్తాడు. తర్వాత గరిష్ట స్థితికి మనకి అసలు ఆయన ఇచ్చేసినటువంటి నాలెడ్జ్తో మనం ఉక్కిరిబిక్కిరి అయిపోతాం. ఏంటంటే ఇంకా అయ్యి బాబాయ్ ఎంత నాలెడ్జ్ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనం చెప్పేటప్పుడు ఏంటి ఎంత నాలెడ్జ్, నేను ఏం చేసుకోవాలో బాబాయ్, దత్తాత్రేయుడు అనుగ్రహంతో వచ్చేస్తుందని మనం ఫీల్ అయిపోయి అంత నాలెడ్జ్ ఇచ్చేస్తాడు.
అవును.
అది స్వామి వివేకానంద విషయంలో జరిగింది. అందరూ బ్రహ్మానందం ఆత్మానందం అంటే ఏంటి స్వామి అని వాళ్ళ గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంసను అడుగుతాడు. బ్రహ్మానందం కావాలా అంటే సరే అని రామకృష్ణ పరమహంస ఆజ్ఞాచక్రం బొట్టు మీద ఇలా ముట్టుకుంటాడు. ఆయన ముట్టుకోగానే ఈ బట్టలన్నీ చింపేసుకొని ఆ సముద్రం ఒడ్లనైనా ఈ బ్రహ్మానందాన్ని తట్టుకోలేకపోతున్నాను తట్టుకోలేకపోతున్నానని స్వామి వివేకానందుడు పిచ్చోడైపోయి చింపేసుకొని వెళ్ళి రామకృష్ణ పరమహంసని అడిగితే మళ్ళీ ఆయన ఆజ్ఞాచక్రాన్ని ముట్టుకోగానే నార్మల్ అయ్యాడు. అంతటి బ్రహ్మానందాన్ని, అంతటి ఆత్మానందాన్ని, అంతటి విజ్ఞానాన్ని మన గురువైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు జగద్గురువు మనకు ప్రసాదిస్తాడు. అలాగే అక్కడ కాశీకుండ్ అని ఒక క్షేత్రం ఉంటుంది, అక్కడ ఉంది దత్తాత్రేయుడు గాణగాపురం పక్కనే. అక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావిలో కూడా దత్తాత్రేయ స్వాములు వారు స్నానం చేశారు. ఆడవాళ్ళు దాంట్లోకి వెళ్ళనివ్వరు, ముట్టుకోకూడదు అని, ఎందుకంటే స్వామివారే మా స్నానం చేశారు. అలాగే కాళ్లతో, మన కాళ్లతో ఆ నదిలో మనం ముట్టుకోకుండా బోర్డు పెడతారు దేవస్థానం వాళ్ళు. మరి అటువంటి క్షేత్రంలో స్వామివారు ఎక్కడా ప్రపంచంలో, భూప్రపంచంలో వాటర్ అనేటటువంటి ఎలిమెంట్ అదృశ్యం అయిపోయినా, మనకి ఈ యొక్క కరువు కాష్టాలు వచ్చేసి నీళ్ళన్నీ ఎండిపోయినా ఆ బావిలో మాత్రము నీళ్లు ఎండవు.
ఎండవు.
అందుకని కాశీ క్షేత్రంలో దా ఎక్కడ వాటర్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు, దాన్నే కాశీ కుండ అంటారనమాట. కాబట్టి ఇన్ని ఫెసిలిటీస్తో గాణగాపురంలో మీకు అన్ని గా స్వామివారి విశ్రాంతి కట్టం ఉంటుంది. అక్కడే విశ్రాంతి కట్ట అంటాం. పది ఎకరాల ల్యాండ్లో ఆయన జొన్నలు పండిస్తే ఆ రైతుని టెస్ట్ చేస్తాడు, కోసేసి ఆ కోసేయమంటే కోసేస్తాడు. ఆయన అపారంగా అనుగ్రహిస్తాడు. బర్రె, ముసలి బర్రె, గొడ్డు బర్రెకి పాలిచ్చేలా చేస్తాడు. ఆ తర్వాత స్వామివారు తోట జగద్గురువైనటువంటి శంకరాచార్యుల వారు ఏ విధంగా తోటకాచార్యుల వారికి మూగవాడికి మూర్ఖుడికి మాటలు తెప్పించాడో, చండాలుణ్ణి సైతము ఆయన వేదాలు వల్లించేలాగా చేసినటువంటి అపార కృపామయుడు గాణగాపురం దత్తాత్రేయ స్వాముల వారు. మన కర్మలను తొలగించి యముణ్ణి భయపెట్టి అవసరమైతే ఆయుర్దాయాన్ని పెంచి మన అందరి యొక్క సకల కష్టాల్ని తొలగించేవాడు. భా అక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఆ సంగమం దగ్గర గురు చరిత్ర పారాయణ చేస్తూ ఉంటారు. స్వామివారు ఆవహించి ఉంటారు అక్కడ ఔదుంబర వృక్షం మేడి చెట్లో. ఆయన ముందు అది దాన్ని చూస్తే, గాణగాపురాన్ని చూస్తే ఒక విశ్వవిద్యాలయం, ఒక యూనివర్సిటీని చూసినట్టు ఉంటుంది. ఎవరికి వాళ్లే ఆ పారాయణ చేసేస్తూ ఉంటారు, మరాఠీ, తెలుగు, కన్నడ అంతా కూడా. ఆ యొక్క పారాయణలో ఏమవుతుందో తెలుసా? ఆ ఋషులంటే ఎక్కడో కాదు, వీళ్ళే సుమా ఋషులు అని మనం అనుకుంటాం. ఎవరి జపం వాళ్ళు పక్కన వాళ్ళు పిలిచినా డిస్టర్బ్ కారు. అంతటి గొప్ప క్షేత్రం అమ్మ దత్తాత్రేయ స్వామి వారి.
ఓకే గురుగారు, దత్తాత్రేయ స్వామి వారి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.